హాయ్ గైస్, నేను మీ కళ్యాణ్ ఈరోజు welcome back to Bujjamma life style 1119. అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేసేయండి. ఈ వీడియో 2 డేస్ వ్లాగ్స్ అనమాట. సాటర్డే నెక్స్ట్ సండే వీడియోస్ అక్కడక్కడ షూట్ చేశాను, అవైతే మీతో షేర్ చేసేస్తున్నాను. అయితే సాటర్డే ఎర్లీ మార్నింగ్ అయితే ఇంకా లేచి లేవగానే ఇంక ఇంటి గుమ్మాలు అయితే క్లీన్ చేసి దీపారాధన కూడా చేసుకున్నాను. దీపారాధన అయితే అయిపోయిన తర్వాత అలా చిన్న వీడియో క్లిప్ అయితే తీసానండి. ఈరోజు అయితే రెడ్ కలర్ మందారాలు అంతగా దొరకలేదు, అందుకనేసి లైట్ లైట్గా ఒక్కొక్కటి అయితే పెట్టేశానండి పటాలకి. సాటర్డే అయితే 5 కల్లా లేచాను. ఇంటి గుమ్మాలు క్లీన్ చేసుకొని దీపారాధన అన్నీ అయ్యేసరికి 6:30 6 అలా అయ్యిందనమాట. ఇంకా ఆ టైంలో అయితే ఫాస్ట్గా పులిహోర అయితే అయిపోతుందని పులిహోరలాగా పోపు పెట్టేద్దామని ఇటువైపు రైస్ పెట్టున్నాను. రైస్ పెట్టుకున్న తర్వాత చింతపండు రసం కూడా వేడి చేసుకున్నానండి. ఇంక ఇక్కడైతే పోపు పెట్టుకుంటున్నాను. అంటే ఒక 2 గ్లాసెస్ కుక్కర్ గ్లాస్ ఉంటుంది కదా, దాంతో అయితే రైస్ అనేది వేసుకున్నాను. కొంచెం రైసే, కానీ నాకు పోపు అనేది ఎక్కువ ఉండాలండి పులిహోరలో, అందుకనేసి అయితే ఇంకా పోపు అనేది ఇంకా ఇక్కడ కొంచెం ఎక్స్ట్రా అయితే వేయించి పెట్టుకుంటున్నాను. ఇంకా ఇటువైపు రైసు ఇటువైపు పోపు అయిపోయిన తర్వాత ఇంకా ఇటువైపు అయితే టీ పెట్టాను. ఈలోపు మా హస్బెండ్ లేస్తే ఇంకా టీ అయితే ఇక్కడ వేడి చేస్తున్నాను. నెక్స్ట్ ఇంకో వైపు అయితే రైస్ పెట్టున్నానండి. అంటే అదే ముందు కుక్ చేసుకున్నాను కదా పులిహోరకి, అదే తపేలాలో అయితే రైస్ కూడా పెట్టుకున్నాను. ఇంకా పెట్టుకున్న తర్వాత అతని క్యారేజ్ అన్నీ పెట్టేసి బన్నీ బాబు అంతమంది వెళ్ళిపోయిన తర్వాత అయితే పులిహోర అవి పోపు పెట్టున్నానండి. ఆ వీడియో క్లిప్ అనేది ఎక్కడో మిస్ అయింది, సారీ ఏమీ అనుకోవద్దు. అంటే క్లిప్ మిస్ అయిందంటే నేను షూట్ చేయలేదు అనుకుంటున్నాను, షూట్ చేశాను అనుకున్నాను. అయితే పులిహోర అవి కలిపేశాక దాంట్లోకి బంగాళదుంప కర్రీ అవి ప్రిపేర్ చేశాను. బంగాళదుంప కర్రీ పులిహోర అయితే పెట్టేశాను అతను బాక్స్ కన్నట్ల. ఇంకా బాక్స్ అంతా అయిపోయింది. ఎవరు బన్నీ స్కూల్కి వెళ్ళిపోయారు, ఇతను కూడా స్కూల్కి వెళ్ళిపోయి ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత అయితే ఇంటికి పార్సిల్ వచ్చిందండి. ఈ పార్సిల్ ఏంటి అనేది చూసేద్దాము. పార్సిల్ అయితే మీషోలో ఒకటి ఆర్డర్ పెట్టున్నాను అనమాట. అదే ఈ పార్సిల్. అయితే ఈ పార్సిల్ ఏంటంటే jewellery ఐటమ్ అనమాట. jewellery ఐటమ్ చాలా తక్కువ కాస్ట్కి అండి, మరీ హెవీ బడ్జెట్లో కాకుండా తక్కువలో కొంచెం బాగుంది, అందుకని ఆర్డర్ పెట్టాను. ఏంటంటే చెప్పాను కదా jewellery ఐటమ్ అని, చూస్తారు కదా చాలా బాగుంది. సారీస్ మీదకి నెక్స్ట్ హాఫ్ సారీస్ మీదకి కూడా చాలా బాగుంటుంది. ఈ jewellery కాస్ట్ వచ్చేసరికి 185 అలా పడిందనమాట. ఈ 185కి చాలా బాగుందండి. ఇయర్ రింగ్స్ అన్నీ కూడా చూసారు కదా, నా నెక్కి పెట్టి అయితే చూపిస్తున్నాను. ఇది డ్రెస్కి కనుక ఇలా ఉంది, డ్రెస్ కాకుండా మామూలుగా నెక్స్ట్ మనం నీట్గా రెడీ అయ్యి సారీస్ మీదకి అయితే ఇంకా బాగుంటుందన్నమాట. ఇయర్ రింగ్స్ కూడా అవి ఇచ్చున్నారు, చాలా బాగుంది. ఒకవేళ మన సబ్స్క్రైబర్స్కి ఎవరికైనా కావాలనుకుంటే చెప్పండి.
కామెంట్ చేయండి, లింక్ అనేది ప్రొవైడ్ చేస్తాను ఆ డిస్క్రిప్షన్లో. నెక్స్ట్ అయితే కాస్ట్ వైజ్గా కలరు మరి ఎల్లో అలా లేదండి, ప్యూర్ గోల్డ్ కలర్ ఎలా ఉంటుందో అలానే ఉంది. కిందన బుట్ట పూసల్లాగా వచ్చాయి. నెక్స్ట్ మెరూన్ కలర్ అలా స్టోన్స్ అనేవి వచ్చాయి అన్నమాట. చాలా బాగుంది. ఎప్పుడైనా నేను సారీస్ మీద పెట్టుకునేటప్పుడు ఇంకొకసారి వీడియో తీసి అయితే పెడతాను. ఈ పండగలు వస్తున్నాయి కదా, దానికోసం యూజ్ అవుతుంది అనేసి అయితే తీసుకున్నాను. నెక్స్ట్ అయితే ఇంకా ఈ దీపారాధన, ఇవి సండే వ్లాగ్ అండి. సండే రోజు అయితే ఇంకా వాకిట్లో అలా ముగ్గు పెట్టుకున్నాను. దాని తర్వాత అయితే దీపారాధన కూడా చేసుకున్నానండి. సండే రోజు కొంచెం ఎర్లీగా అయితే లేవలేదండి, 6:30 7 అలా అయిపోయింది. సండే కదా అనేసి కొంచెం లేట్గా లేచాను. మెయిన్లీ హెడేక్గా బాగా ఉంది, హెడేక్ వల్ల కొంచెం లేట్గా లేచాను అనమాట. 7 అలా అయింది. ఇంకా లేచి ఇంటి గుమ్మాలు అవి క్లీన్ చేసి పెట్టుకొని దీపారాధన అన్నీ అయిపోయిన తర్వాత ఈ చికెను ఇదంతా కుక్ చేయడం అయితే 11 కలా అయితే ఇంకా చికెన్ అనేది కుక్ చేస్తున్నాను ఇక్కడ.
అయితే సండే రోజు అయితే గృహప్రవేశం ఉంది. ఇంకా గృహప్రవేశం ఉంది కదా అనేసి చికెన్ అయితే తక్కువ క్వాంటిటీలో తీసుకొచ్చారండి. ఎందుకంటే బన్నీ కూడా నేను గృహప్రవేశానికి రాను అన్నాడు. ఇంకా మధ్యాహ్నం అలా చికెను నెక్స్ట్ చికెన్ కుక్ చేసేసి కొద్దిగా చారు పెట్టాను. నెక్స్ట్ రైస్ కూడా పెట్టాను వాడికి అన్నట్లు. నెక్స్ట్ అయితే ఇంకా గృహప్రవేశానికి వెళ్ళేటప్పుడు అలా చిన్న వీడియో క్లిప్ తీసుకున్నాం మా హస్బెండ్ నేనైతే. ఇంకా తీసుకున్న తర్వాత గృహప్రవేశం అని చెప్పాను కదా, ఆ హౌస్ అండి ఇది. చాలా బాగుంది హౌస్ అయితే. హౌస్ మొత్తం అయితే వీడియో తీయలేదండి, ఓన్లీ హాలే అన్నట్లు. అంటే వాళ్ళకి నేను ఇలా వీడియో తీస్తున్నాను ఏం చెప్పలేదు, పర్మిషన్ కూడా తీసుకోలేదు. కొంతమందికి సై ఫీల్ ఉంటుంది కదా, ఒకసారి కూడా నేను ఫీల్ అయ్యానండి. ఎందుకంటే ఒకరికి అడిగాను తీస్తానని, వద్దంటే వద్దు అనేసారు. అందుకని మళ్ళీ ఈవిడ కూడా అడగడానికి చాలామంది ఉన్నారు గెస్ట్లు, అందుకని తనకి అడగలేదు. మామూలు పైకి వెళ్ళి అలా చూసామన్నమాట. చూసింది అలా చిన్న సెల్ఫీ వీడియోని అయితే తీసుకున్నాను, అదైతే మీతో షేర్ చేసేసానండి. నెక్స్ట్ అయితే ఇంకా బన్నీ బాబు అయితే ఈవినింగ్ ఇలా సైకిల్తో చక్కర్లు కొడుతుండగా చిన్న వీడియోని అయితే తీసాను. దీని తర్వాత అయితే మరి వీడియోస్ అనేవి ఇంకెక్కడ షూట్ చేయలేదండి. వీడియోని అయితే ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను. I hope ఈ వీడియో మీ అందరికి నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Bye bye, keep watching. మరో కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం.